మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 7032378154.
వాక్యం చదువుకుందాం. లూకా సువార్త 15వ అధ్యాయము 15వ వచనము మొదటి నుండి 10 వచనాలు అందరం కలిసి చదువుకుందాం. ఒకప్పుడు సమస్తమైన సుంకరులను పాపులను ఆయన బోధ వినుటకు ఆయన దగ్గరకు వచ్చుచుండగా పరిసయ్యులను శాస్త్రులను అది చూసి, ఇతడు పాపులను చేర్చుకొని వారితో కూడా భోజనము చేయుచున్నాడని చాలా సణుక్కొనిరి. అందుకు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. మీలో ఏ మనుషునికైనను 100 గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల అతడు 99 వాటిని అడవిలో విడిచిపెట్టి తప్పిపోయిన తనది దొరుకు వరకు దానిని వెదక వెళ్ళడా? అది దొరికినప్పుడు సంతోషంతో దానిని తన భుజముల మీద వేసుకొని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగువారిని పిలిచి, మీరు నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పును గదా. అటువలనే మారు మనసు అక్కరలేని 99 మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. ఏ స్త్రీకైనను 10 ఎండి నాణెములు ఉండగా వాటిలో ఒక నాణెము పోగొట్టుకుంటే ఆమె దీపము వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరుకు వరకు జాగ్రత్తగా వెదకదా? అది దొరికినప్పుడు తన చెలికత్తెలను పొరుగువారిని పిలిచి, నాతో కూడా సంతోషించుడి, నేను పోగొట్టుకొనిన నాణెము దొరికినదని వారితో చెప్పును గదా. అటువలనే మారు మనసు పొందు ఒక పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషము కలుగునని మీతో చెప్పుచున్నాను నేను. చాలు. దేవుడు మన వినికిడిలో ఈ వాక్యాన్ని నెరవేర్చునుగాక. యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చింది పాపులను పరిశుద్ధపరిచి పరలోకం తీసుకెళ్ళుటకు. తను ఏర్పరచుకున్న బిడ్డలందరూ కూడా తనతో కూడా తన రాజ్యంలో ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు.
కాబట్టి దేవుడు ప్రజలైన మనము దేవునితో ఉండాలి, పరలోక రాజ్యములో ఉండాలని ఆయన ఏర్పరచబడుతూ వచ్చాడు. జగత్ పునాది వేయబడక మునిపే క్రీస్తు యేసు ప్రభులో మన పేర్లు రాస్తూ వచ్చాడు కనుక మనల్ని ఏర్పరచుకుంటూ వచ్చాడు. చూడండి, యేసు ప్రభు వారి లోకములో ఉన్నప్పుడు జరిగినటువంటి సంగతులు. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా అబ్రహాము సంతానమే. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల యొక్క సంతానమే. అయితే వారు దినాలు గడుస్తున్నా కొలది, దినాలు గడుస్తున్నా కొలది వారు అనేక రకాల జాతులుగా మార్చబడ్డారు. వారు అనేక రకాల జాతులుగా మార్చబడ్డారు. కొంతమంది పరిసయ్యులుగాను, కొంతమంది శాస్త్రులుగాను, కొంతమంది సుంకర్లుగాను, కొంతమంది సమరయులుగాను మార్చబడిపోతూ వచ్చారు. 4-5 జాతులుగా ఇశ్రాయేలు ప్రజల గోత్రీకులు విడిపోతూ వచ్చారు. దానికి కారణం ఏంటో మనకు తెలియదు, కానీ వాళ్ళైతే విడిపోతూ వచ్చారు. కొంతమంది శాస్త్రులు, కొంతమంది పరిసయ్యులు, కొంతమంది సద్దూకయ్యులు, కొంతమంది సుంకర్లు, కొంతమంది సమరయులు. 5 జాతులుగా ఇశ్రాయేలు ప్రజలు విడిపోతూ వచ్చారన్నమాట. కాబట్టి ఇక్కడ యేసు ప్రభు వారు వచ్చినప్పుడు, యేసు ప్రభు వచ్చినప్పుడు అందరినీ పాపుల్ని, అందరినీ కూడా సుంకరుల్ని, పాపులని అందరినీ కూడా ఆయన చేర్చుకొని వారితో స్నేహం చేస్తూ వారితో కలిసి భోజనం చేస్తున్నాడు. అది శాస్త్రులకి, పరిసయ్యులకి, సద్దూకాయులకి వారికి ఇష్టము లేదన్నమాట. వారికి ఇష్టము లేదు. కాబట్టి వారు యేసు ప్రభువారిని చూసి వారు సనుక్కుంటున్నారు, ఈయన పాపుల్ని చేర్చుకొని, సుంకరుల్ని, సమరయుల్ని చేర్చుకొని, పాపుల్ని చేర్చుకొని వారితో కూడా భోజనం చేస్తున్నాడని చాలా చనుక్కుంటూ వచ్చారు. ప్రభు ఎందుకు వచ్చాడు ఈ లోకానికి? ప్రభు నేను పాపుల్ని మారు మనసు పొందినట్లు పాపుల్నే పిలవచ్చితని, నీతిమంతుల్ని పిలవరాలేదు అన్నాడు. రోగికే వైద్యుడు కానీ ఆరోగ్యము గలవాడికి వైద్యుడు అక్కరలేదు అన్నాడనమాట. కాబట్టి మనల్ని పరిశుద్ధపరిచి దేవుని రాజ్యం తీసుకెళ్ళుట కొరకే వచ్చాడనమాట. భూలోకంలో కూడా దీవించుటకి వచ్చాడు. కాబట్టి వారు సనుక్కున్నప్పుడు చూడండి, వారితో చెప్తున్నాడు, 3వ వచనం, అందుకు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. మీలో ఏ మనుషునికైనను 100 గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల అతడు 99 ఆటిని అడవిలో విడిచిపెట్టి తప్పిపోయిన తనది దొరుకు వరకు దానిని వెదక వెళ్ళడా? అది దొరికినప్పుడు సంతోషముతో దానిని తన భుజముల మీద వేసుకొని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగువారిని పిలిచి, మీరు నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పును గదా అని చెప్పాను. కాబట్టి వారికి ఉపమానం చెప్తూ వచ్చాడు. మనలో ఎవరికైనా 100 గొర్రెలు ఉంటే అందులో ఒకటి అడవిలో తప్పిపోయిన ఎడల 99 ఆంటిని అక్కడే విడిచిపెట్టి, అడవిలో విడిచిపెట్టి తప్పిపోయిన దాని కొరకు వెళ్ళడా? అది దొరికినప్పుడు దొరికిన సంతోషములో తన భుజముల మీద ఎక్కించుకొని ఇంటికి వచ్చి తన స్నేహితుల్ని పొరుగువారిని పిలిచి, తప్పిపోయిన నా గొర్రె దొరికినది కాబట్టి మీరు నాతో కూడా సంతోషించడని చెప్పిన కదా. కాబట్టి చెప్పడా అని చెప్తూ వచ్చాడు. కాబట్టి 7వ వచనం, అటువలనే మారు మనసు అక్కరలేని 99 మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకములో సంతోషం కలుగుచున్నదని వారికి చెప్తూ వచ్చాడు. కాబట్టి ఏంటి, గొర్రె కంటే మనుషుడు శ్రేష్ఠుడు కదా అంటున్నాడు. కాబట్టి 99 మంది నీతిమంతుల కంటే ఒక్క పాపి మారు మనసు పొందితే పరలోకములో సంతోషము, పరలోకములో ఆనందము. కాబట్టి నేను పాపులను రక్షించటానికి వచ్చాను, పాపులను పరిశుద్ధపరచటానికి వచ్చాను, పాపులు పరిశుద్ధపరచబడుట కొరకై ఆ కలువరి సిలువలో రక్తం కార్చటానికి వచ్చాను అని ప్రభు వారితో చెప్తున్నాడు అనమాట. కాబట్టి మన ప్రభు మనల్ని పరిశుద్ధపరచటానికి వచ్చాడు. పరిశుద్ధపరిచి మనల్ని పవిత్రపరిచి తన రాజ్యంలో చేర్చుకొనుట కొరకై ప్రభు వచ్చాడనమాట. అందుకనే ఆయన సిలువలో ప్రాణం పెడుతూ వచ్చాడు. చూడండి, ఇంకొక మాట రాయబడి ఉన్న మాట చదువుకుందాం. 8వ వచనం, ఏ స్త్రీకైనా 10 ఎండి నాణెములు వెండి నాణెములు ఉండగా వాటిలో ఒక నాణెము పోగొట్టుకుంటే ఆమె దీపం వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరుకు వరకు జాగ్రత్తగా వెతకదా? అది దొరికినప్పుడు తన చెలికత్తెలను పొరుగువారిని పిలిచి, నాతో కూడా సంతోషించుడి, నేను పోగొట్టుకొనిన నాణెము దొరికినదని వారితో చెప్పును గదా. అటువలే మారు మనసు పొందు ఒక పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషం కలుగునని చెప్తూ వచ్చాడు. కాబట్టి ఎలాగ చెప్తున్నాడు ప్రభు?
10 ఏ స్త్రీకైనా 10 ఎండి నాణ్యములు ఉంటే అందులో ఒకటి పోగొట్టుకుంటే తన ఇల్లు ఊడ్చి అది దొరుకు వరకు జాగ్రత్తగా వెతకదా? అది దొరికినప్పుడు తన సెలికత్తెల్ని పొరుగువారిని పిలిచి, పోగొట్టుకున్న నాణెము దొరికినది, నాతో కూడా సంతోషించునని చెప్పును కదా అంటున్నాడు. కాబట్టి ఎందుకు చెప్తున్నాడు ఈ ఉపమానం? కాబట్టి ఒక గొర్రె కంటే, ఒక నాడెము కంటే ఆ మనుషుడు ఎంతో శ్రేష్ఠుడు కదా. మనుషుడు నా సన్నిధిలో నుంచి తప్పిపోతూ వచ్చాడు. ఏదైనా తోటలో పరిశుద్ధతని, ఆశీర్వాదాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ని పోగొట్టుకుంటూ వచ్చాడు. అది మరలా నేను ఇచ్చుటికే వచ్చాను అని ప్రభువు చెప్తున్నాడు అనమాట. కాబట్టి ప్రభువు అర్థం ఏంటంటే, నేను నాడెము కంటే మనుషుడు గొప్పవాడు కదా. ఒక్క పాపి మారు మనసు పొందితే పరలోకములో ఎక్కువ సంతోషము అని చెప్తున్నాడు. కాబట్టి పాపుల్ని పరిశుద్ధపరచడానికి వచ్చిన ప్రభు, పాపుల్ని రక్షించటానికి వచ్చినటువంటి ప్రభు. చూడండి, కొలస్తీలకు రాసిన పత్రిక, కొలస్తీ పత్రిక, కొలస్తీలకు రాసిన పత్రిక, కొలస్తీ పత్రిక చూడండి, మొదటి అధ్యాయం, కొలస్తీ పత్రిక మొదటి అధ్యాయం 13వ వచనం. ఆయన మనల్ని అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను అంటున్నాడు. కాబట్టి మనల్ని అంధకార సంబంధమైన అధికారం నుండి విడిపించుటకు, తాను ప్రేమించిన తన కుమారుని రాజ్య నివాసులుగా చేసుట కొరకై ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ప్రతి మనిషి కూడా అంధకారములు ఉన్నాడు, నరకానికి సమీపంగా ఉన్నాడు. అలాంటి మానవుల్ని విడిపించి పరలోకం తీసుకెళ్ళుట కొరకై ప్రభు వచ్చాడు. అందునిమిత్తం ఆ కలువరి సిలువలో ప్రాణం పెట్టి రక్తం కార్చి చనిపోయి సమాధి చేయబడి మూడో దినాన తిరిగి లేస్తూ వచ్చాడు. యేసు రక్తం ప్రతి పాపమును కడుగుతుంది. కాబట్టి ఎందుకు మన పాపములను కడుగుట కొరకే ఆ పరమాత్ముడైనటువంటి దైవ కుమారుడు యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ప్రభు వచ్చినప్పుడు మనం ఎక్కడున్నాం? మనల్ని అంధకార సంబంధమైనటువంటి రాజ్యములు ఉన్నాం. అంధకార సంబంధమైన రాజ్యములుండి అంధకార సంబంధమైన అధికారములో మనం ఉన్నాం. కాబట్టి దేవుడు అంధకార సంబంధమైన అధికారంలో నుంచి మనల్ని విడిపింపచేసి తాను ప్రేమించిన తన కుమారుని రాజ్య నివాసులుగా చేస్తూ వచ్చాడు. దేవుని రాజ్య నివాసులుగా చేయబడుతూ వచ్చాం. కాబట్టి నువ్వు నేను దేవుడు మనల్ని దేవుని రాజ్యవారసులుగా, దేవుని రాజ్య నివాసులుగా, దేవుని కాపురస్తులుగా మనల్ని చేయటానికి లోకానికి యేసు ప్రభు వచ్చాడు. చూడండి, యేసు ప్రభు వారు చెప్తున్నాడు తిమోతికి రాసిన మొదటి పత్రిక అపోస్తులైన పౌలు గారు అపోస్తులైనటువంటి తిమోతికి రాసిన మొదటి పత్రిక చూడండి, 12వ వచనం. పూర్వము దూషకుడును హింసకుడును హానికరుడనైన నన్ను తన పరిచర్యకి నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభు అయిన యేసుక్రీస్తునకు కృతజ్ఞుడనై ఉన్నాను. తెలియక విశ్వాసం వలన చేసితిని గనుక కనికరించబడితిని అంటున్నాడు అనమాట. పూర్వము హింసకుడును దూషకుడును హానికరుడు అంధకార సంబంధమైన రాజ్యములో ఉన్నప్పుడు అపోస్తులైన పౌలు గారు రక్షణ పొందకముందు ఆ అంధకారములో, అంధకార సంబంధమైన అధికారములో ఉన్నప్పుడు పూర్వము హింసకుడును దూషకుడును హానికరుడును అలాంటి స్వభావం కలిగినటువంటి అపోస్తులైన పౌలు గారిని ఆ రాజ్య అంధకార సంబంధమైన రాజ్యము నుండి దాని అధికారము నుండి విడిపింపచేసి తాను ప్రేమించిన దేవుని కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేస్తూ వచ్చాడు. అందుకు మన ప్రభు అయిన యేసుకు మనం కృతజ్ఞులమై ఉండాలి. కాబట్టి మనము యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చింది ఎందుకంటే పాపుల్ని పరిశుద్ధపరిచి తన రాజ్యములోనికి చేర్చుకొనుటకు. ఏదేను తోటలో మనలో ప్రవేశించినటువంటి ఆ పాపం మన నుండి ఎలాగ విడిపోద్దంటే పరిశుద్ధుడైన దేవుని కుమారుడైన యేసు ప్రభువారి రక్తంలో కడుగుట ద్వారా, యేసు ప్రభువా నా పాపం కడుగు, నా జన్మకర్మ పాపము కడుగు, నన్ను పరిశుద్ధపరచు అంటే ఆ పాపమంతా మన నుండి ప్రభు కడిగేస్తాడనమాట. కాబట్టి ఈ లోకంలో శారీరకంగా దీవెనిస్తాడు, ఆత్మీయంగా దీవెనిస్తాడు. కాబట్టి కొన్ని మాటలు మన వినికిడిలో దేవుడు నెరవేర్చునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి యేసయ్య, నీకు వేలాది స్తోత్రాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావు తండ్రి. నాయన, మేము పాపులమైండుగా తండ్రి, నీ సొంత కుమారుడు మా రక్షకుడు యేసు ప్రభువారిని లోకానికి పంపించి మా అందరి దోషముల కొరకై మా రక్షకుడు నా కలువరి సిలువలో నా తండ్రి ప్రాణం పెట్టి రక్తం కార్చి సమాధి చేయబడి మూడో దినాన తిరిగి లేచి పరలోకం చేర్చుకున్న మా తండ్రి యేసు రక్తములో మా ప్రతి పాపములో కడుగుతున్న మా ప్రభువా నా తండ్రి నీకు స్తోత్రాలు. మా ప్రియుడు మా దేవుడు యేసు క్రీస్తు ప్రభువారి రక్తములో మా ప్రతి దోషము కడుగుతున్నందుకై తండ్రి యెహోవా నీకు వేలాది స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నాయన, నన్ను, నా భార్య, నా ముగ్గురు పిల్లల్ని సేవలో బలంగా వాడుకోండి. ఏదైనా తోటలో ప్రవేశించిన ఆ జన్మ కర్మ పాపమంతా ప్రతిరోజు కడగండి ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. తిరిగి నాయన మా ప్రభా, మరి నా తండ్రి, మరి ముఖ్యంగా నా తండ్రి సంఘ బిడ్డల్ని నా తండ్రి నాయన దీవించి ఆశీర్వదించండి. మంచి ఆరోగ్యాలు ఇవ్వండి, ఆయుష్ ఇవ్వండి, ఐశ్వర్యం ఇవ్వండి. వారి ఉద్యోగాల్లో, చేతి పనులు, పొలం పనులు దీవించండి. ఆ ఏదేను తోటలో ప్రవేశించినటువంటి ఆ యొక్క జన్మకర్మ పాపమంతా నీ రక్తంలో కడగండి తండ్రి, పరిశుద్ధపరచండి. యూట్యూబ్లో వింటున్నటువంటి బిడ్డలకి సంపూర్ణ ఆరోగ్యం, దీర్ఘాయుష్ ఇవ్వండి, ఐశ్వర్యం ఇవ్వండి. మరణాలు, రోగాలు వారి నుండి తొలగించండి నాయన. వారి ఉద్యోగాలు, చేతి పనులు, పొలం పనులు దీవించి ఆశీర్వదించండి. బిడ్డల చదువులు ఇలాగ అందరే దీవించి ఆశీర్వదించండి ప్రభా. నీ దయగల హస్తము, నీ సర్వశక్తి గల హస్తము, నీ పునరుద్ధాన హస్తముతో మమ్మల్ని దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord, praise the Lord, praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక, మనందరికీ దీవెన కలుగునుగాక. శత్రు సాతాను వాడి శక్తి అంతా బంధించబడునుగాక, వాడి క్రియలు లయపరచబడునుగాక, వాడు నరకానికి పోవునుగాక. Amen, amen, amen.